ఒక శక్తి ఉన్న వ్యక్తి స్థలాన్ని అమ్ముకొని కూడా అడ్డం పడుతున్నారు. అమ్ముకొని ఇవ్వట్ల అంటే అతని స్థలాన్ని అతను అమ్ముకోవడానికి కూడా వైసీపీ కార్పొరేటర్లు, కొంతమంది కార్యకర్తలు, లేకపోతే ఇంకొంచెం పైన వాళ్ళు ఇబ్బందులు పెడతారంటే ప్రతి వాళ్ళని ఎట్లా దెబ్బ కొట్టాలో దెబ్బ కొడతారు. మేము ఐర్లాండ్ వెళ్ళినప్పుడు ఒక అమ్మాయి ఉంది, వేరే మామగారిని చూసి అల్లుడు ఓటేసారు, తండ్రిని చూసి కొడుకు ఓటేశారు. అంటే మామగారిని చూసి అల్లుడు గారిని గెలిపించారు, తండ్రిని చూసి కొడుకుని గెలిపించారు. ఇప్పుడు కనీసం ఇప్పటికైనా సరే మీ పిల్లలను చూసి pawankalyan గెలిపించండి. See your children's future. మాట అమ్మాయి చెప్తే అమ్మాయి నేను అవేర్నెస్ ఆశ్చర్యపోయాను. అది చెప్పాలనిపించింది. మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే ఖచ్చితంగా ఈ ప్రభుత్వం దిగాలి. జనసేన టీడీపీ అలయన్స్ ప్రభుత్వం గెలవాలి. ఇదే మీ agenda. Janasena alliance, Janasena TDP alliance ఖచ్చితంగా మోర్ దెన్ 150 సీట్స్ సాధించబోతుంది. Please believe. అయితే ఇక్కడ మనందరం కూడా ఓపికగా వెయిట్ చేయాల్సింది ఏంటంటే, ఈ పార్టీలో, ఈ అలయన్స్లో ఎవరు ఏ ప్లేస్లో పోస్ట్ ఇస్తారో, ఎవరి కెపాసిటీ ఎంత, ఇవన్నీ కూడా ఆలోచించి ఇరు పార్టీల నాయకులు, పెద్దలు అంటే కళ్యాణ్ బాబు గారు, చంద్రబాబు గారు, వాళ్ళు డిస్కస్ చేసుకుని ఒక నిర్ణయానికి వస్తారు. మనందరం చేయాల్సింది ఏంటంటే వాళ్ళ నిర్ణయాన్ని యథాతథంగా అమలు చేయడం. ఎక్కడ janasenaparty నిలబడినా, ఎక్కడ టీడీపీ ప్రభుత్వం నిలబడినా అక్కడ టీడీపీ వాళ్ళు మనకి, మన వాళ్ళు టీడీపీకి సహకరించి గెలిపించాలి. ఒకటి చెప్తున్నారు, టీడీపీ ప్రభుత్వాన్ని చూసాం, వైసీపీ లాంటి దుర్మార్గమైన ప్రభుత్వాన్ని చూసాం, కానీ జనసేన టీడీపీ అలయన్స్ ప్రభుత్వాన్ని మీరు ఇంతవరకు చూడాల. ఖచ్చితంగా ఒక నీతివంతమైన నిజాయితీతో కూడినటువంటి ఒక ఆన్సర్ బాధ్యతాయుతమైన ప్రభుత్వాన్ని చూశారు. ఇందాక మాకు ఆ ఊర్లో ఆ సమస్యలు ఉన్నాయి, ఈ ఊర్లో ఈ సమస్యలు ఉన్నాయని మీరు చెప్తున్నప్పుడు ఈ సమస్యలను జనసేన వచ్చిన తర్వాత పరిష్కరించాలి అన్నప్పుడు, అవే కాదు చాలా సమస్యలు ఉన్నాయి. తాగునీటి సమస్యలు ఉన్నాయి, విద్యుత్ సమస్య ఉంది, మౌలిక సదుపాయాల సమస్య ఉంది, రోడ్డు సమస్య ఉంది, ఉపాధి కల్పన సమస్యలు ఉన్నాయి. ఇన్ని సమస్యల్ని ఏది కూడా నెగ్లెక్ట్ చేసేటువంటి పరిస్థితి లేదు. ప్రతి సమస్యని అడ్రస్ చేయాల్సిందే, ప్రతి ప్రాబ్లమ్ని అడ్రస్ చేయాల్సిందే. సో మీరు ప్రజల్లోకి వెళ్తే ఒకటే చెప్పండి, జన సైనికులు కానీ, వీర మహిళలు కానీ, నాయకులు కానీ మీరు ఏం చేస్తారు అనుకున్నప్పుడు అది అడిగితే, మీరు మాకేం చేద్దాం అనుకుంటున్నారు అన్నప్పుడు మీకేం కావాలి అది చేస్తామని చెప్పి ధైర్యంగా వాళ్ళకి భరోసా ఇవ్వండి. ఖచ్చితంగా చేస్తాం.
ఎందుకంటే ఇవాళ janasenaparty నాయకుడు కానీ చాలామంది నాయకులకి డబ్బులు సంపాదించాల్సిన అవసరం లేదు. ఎస్పెషల్లీ pawankalyan గారికి అయితే ఒక్క పైసా కూడా సంపాదించాల్సిన అవసరం లేదు. ఆయన ఉన్న డబ్బునే ప్రజలకు ఇస్తున్నప్పుడు ఆయన ఇక్కడికి సంపాదిస్తారు. రాజకీయాన్ని వ్యాపారంగా చేసే నాయకుడు కాదు ఆయన. రాజకీయాన్ని ప్రజాసేవ గురించి వచ్చే ఉన్న పర్పస్, రాజకీయమే ప్రజాసేవ అని ఆలోచించి ఆ భావాలు, అది చాలా పాత రోజుల్లో వదులుతో కూడిన టైంలో ఉన్నటువంటి ఆలోచన ఇప్పుడు మన pawankalyan గారికి ఉన్నాయి. సో అలాంటి వ్యక్తిని కనుక గెలిపించుకోగలిగితే ఒక ఎవరవుతారు రాష్ట్రానికి అధినేత? ఒక pawankalyan అవుతారా, చంద్రబాబు అవుతారా అని వాళ్ళు వాళ్ళు నిర్ణయించుకుంటారు. ఖచ్చితంగా మాత్రం ఒక అద్భుతమైన పరిపాలన చూస్తారు, అది మాత్రం పక్కా. అయితే ఈ వైసీపీ వాళ్ళు పెట్టిన పెద్ద లాస్, దాన్ని ఎలా ఉంటామంటే పెద్ద బొక్క పెట్టేశారు మనకి రాష్ట్ర ఖజానా. అంటే చాలా మంది అంటే దీన్ని పూడవాలి ఫస్ట్, మన ప్రజల యొక్క బాగోగులు పెరగాలి, వాళ్ళ ఆదాయ మార్గాలు పెరగాలి, మన రాష్ట్రానికి రావాల్సినటువంటి ఇవి పెరగాలి, ఇండస్ట్రీస్ కానీ లేకపోతే ఆ పెద్ద పెద్ద వ్యాపారాలు కానీ. ఎలా ఉంటుందంటే ఒక మంచి ప్రభుత్వం అయినా సరే నువ్వు నాకు ఏదైనా కొంత కిక్ బ్యాక్ నువ్వు వ్యాపారం చేసుకుంటే ప్రతి వ్యాపారస్తుడు ఎంతో కొంత సాటిస్ఫాక్టరీగా ఇస్తారు, ఎంతో కొంత ఇస్తారు. ఈ వైసీపీ వాళ్ళు అలా కాదు. ఒక వ్యాపారం పెట్టడానికి ఎవరైనా వస్తే నీ కంపెనీ నాకు ఎంత షేర్ ఇస్తావు, నీకు కోటి రూపాయలు అయితే 50 లక్షలు లేదా 49 లక్షలు మాకు షేర్ ఇయ్యి, మా వ్యక్తులు ఇవ్వు. ఎందుకు పెడతారు ఇండస్ట్రీ? ఒక వ్యాపారస్తుడు, ఒక ఇండస్ట్రీ వాడు 10 మందికి ఉద్యోగం కల్పించడానికి లేదా వాడు బాగుపడటానికి అన్ని చేస్తున్నప్పుడు నీకు సగం ఇచ్చేటువంటి అంటే వాళ్ళని కూడా వదలరు.